ఇంకొకరు పంచనామా చేస్తున్నాం సార్, ముగ్గురు ఉంటే మంచిగా. నాగాగౌడ్. మీ మొబైల్ నెంబర్? రెవెన్యూ ఇన్స్పెక్టర్, నిజాంపేట్ మండలం. సమాచారం మేరకు నందిగ్రామ గ్రామంలో ఇట్టి హౌస్ నంబర్ 1-77 వరకు ఇల్లీగల్గా పీడిఎస్ రైస్ బియ్యం సేల్ చేస్తారు అనేసి మాకు రిపోర్ట్ వస్తే మేము ఇక్కడ వచ్చినాము. కానీ ఈ ప్రాపర్టీ అనేది రెంటల్ ప్రాపర్టీ. వీళ్ళు లేరు అనుకొని, లేరు, తిరుపతి పిలిగ్రిమేజ్ పోయి వెళ్ళారు అనేసి ఈ ప్రాపర్టీని సీల్ చేశాము. వచ్చిన తర్వాత ఎంక్వైరీ గురించి, ఎంక్వైరీ చేయడానికి సీల్ చేశాము. వచ్చిన తర్వాత ఎంక్వైరీ కండక్ట్ చేసుకుంటాము. నమస్కారం.
వచ్చింది. దానికి వచ్చాము కానీ ఇక్కడ ఎవరు లేరు.
వాళ్ళు తిరుపతి పోయినందుకు.
వాళ్ళు సీజ్ చేసినాము. వాళ్ళు తిరుపతి పోయారని తెలిసింది. వాళ్ళు వచ్చిన తర్వాత కేసు చేస్తాం.